హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఫ్లెమింగో ఫెస్టివల్ చివరి రోజు అనమాట. ఇంకా అయితే ఇక్కడ చూసారా, ఒంగోలు గిత్తలని, తర్వాత వచ్చి పొట్టేళ్ళు, తర్వాత అలాగే ఆ ఫ్లెమింగో పక్షులు అంటాను కదా, అవి కూడా అయితే ఇక్కడంతా పెట్టారనమాట. నేనైతే ఇది ఫస్ట్ టైం అనమాట ఇక్కడ ఇలా చూడటం. ఎప్పుడు పెడుతూ ఉంటారంట కానీ నేను వెళ్ళడం మాత్రం ఫస్ట్ టైము. కాకపోతే ఇక్కడ ఏంటంటే పిల్లల్ని తీసుకొస్తే బాగుండేదేమో అనుకున్నా కానీ ఇంకా తీసుకురాలేదు. ఇవి కూడా ఇద్దండి ఫ్లెమింగో ఫెస్ట్ ఫ్లెమింగో పక్షులను అయితే ఫస్ట్ టైం దగ్గర నుంచి చూస్తున్నాను అనమాట. నేను అసలు ఇంతవరకు చూడలేదండి. దగ్గరలో ఉన్నా కానీ మేము వెళ్ళమన్నమాట. ఇవేంటంటే ఆ ఇలాగా వచ్చేసి వలస వచ్చేసి ఇక్కడే గుడ్లు పెట్టుకొని పిల్లల్ని చేసుకొని ఇంకా మళ్ళా వలస వెళ్ళిపోతాయి అంటండి, మళ్ళా వెళ్ళిపోతాయి అనమాట. అలాగన్నమాట ఇవైతే. ఇంకా ఇలాగా ఈ ఫ్లెమింగో పక్షులు అయితే ఇలా ఉంటాయండి. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ఇక్కడంతా గ్రౌండ్ మొత్తం అండి. వర్షం పడింది కదా, కొంచెం అయితే ఆరిందనమాట. ఇంకా పిల్లలు ఆ ఇంకా ఇక్కడ మళ్ళా ఏంటంటే కబడ్డీ పోటీ, కబడ్డీ కదండి, వాలీబాల్ పోటీలు ఏం పెడుతున్నారు. అక్కడ అంతా జెంట్స్ ఉన్నారనమాట. ఇంకా నేను వెళ్ళలేదు. ఇంక ఇదిగో ఇలా దూరం నుంచి అయితే షూట్ చేస్తారండి. అయితే చాలా పెద్ద గ్రౌండ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా అలా ఒక రౌండ్ అయితే వేసుకున్నానండి. ఇంకా డ్యూటీ నుంచి రాగానే ఇంకా ఇలాగనమాట. ఇక్కడంతా చూసారా జెయింట్ వీల్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఈ ఉర్లగడ్డది వస్తుంది కదా, రౌండ్ రౌండ్గా వస్తాయి కదా, ఒక్కటే వచ్చేసి ఎంత ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఇంకా నేను ఇంకా తీసుకోలేదు. ఇక్కడేమో ఆ బాల్స్ లాగా పెట్టారనమాట. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్ అండి. నేనైతే ఏం ఆడలేదు, ఏవో వాళ్ళు ప్లాస్టిక్ ఏవో ఇస్తారు. ఇంక సరే వేరే వాళ్ళు ఆడుతుంటే చూసారనమాట. ఎంత అంటే ఫిఫ్టీ రూపీస్ అంట. వాళ్ళకి ఎన్నో సిక్స్ సెవెన్ బాల్స్ ఏమి ఇచ్చారు. ఇంకా వాటన్నిటిని ఇద్దో ఇలాగనమాట వన్ టూ త్రీలో వీటిలన్నిటిలో వేస్తే ఇవన్నీ కౌంట్ చేసుకొని అప్పుడు వాళ్ళు దానికి సంబంధించింది పదహారు పదిహేడు అలా ఉంది కదండి, ఆ వస్తువులు అయితే ఇస్తారంట. ఆ ఇంకా అదే చూస్తున్నాను అనమాట. వీళ్ళు వేస్తూ ఉన్నారు. ఫోర్ ఫైవ్ సిక్స్ అలా నెంబర్స్ ఉన్నాయండి. ఇంకా అలా వేస్తూ ఉంటే ఇంకా వాళ్ళకి ఏదో ఒక బుట్ట ఏమో ఇచ్చాడండి అతను. అందరికి అయ్యో ఆ బుట్టలే వస్తున్నాయి. అంతేనండి, ఇవంతా ఒక గేమ్ ప్లాన్ అనమాట. ఇప్పుడు ఆ బుట్ట అనేది ఎంత ఉంటుందో ట్వంటీ రూపీస్, వాళ్ళకి ఇంకా తక్కువ రేటుకి పడి ఉంటుంది కదా, అలాగండి. ప్రతి ఒక్కరికి ఒక గిఫ్ట్ వచ్చేలాగా అనుకుంటా నాకు తెలిసినంత వరకు. ఇంక ఇక్కడేమో ఇదిగోండి ఇవన్నీ జెయింట్ వీల్స్ అనేవన్నీ ఉండే చూడండి. రంగుల రాట్నం అయితే చూసి అయితే చాలా రోజులు అవుతుంది అనమాట. నేను ఇంతకు ముందు ఎప్పుడో చూశాను, ఇంకా అదైతే ఇప్పుడే చూస్తున్నానండి. అసలు ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇలాగ రంగుల రాట్నాలు పెట్టడం. ఓల్డ్ ఓల్డ్ is gold అంటారు కదా, అలాగండి.
ఇంకా అలాగే చూస్తూ ఉండిపోయాను అనమాట. అప్పుడెప్పుడో మా చిన్నప్పుడు తిరిగానండి నేను, ఇప్పుడు చూస్తున్నాను నేనైతే. ఇంకా ఇదిగో ఇక్కడ అంతా జెయింట్ వీల్స్ అని ఇంకా అన్నీ ఉన్నాయండి. కొన్ని కొన్ని చిన్న చిన్నవి పెట్టారు, మరీ పెద్దవేం పెట్టలేదులేండి. ఆ తర్వాత ఇక్కడ చూసారా, ఈ రింగ్స్ వేస్తాం కదా, అవి కూడా పెట్టున్నారనమాట. పాపం వాళ్ళు చూసారా, వీటన్నిటిలో హడావిడిలో పడిపోయి నేను వచ్చేటప్పటికి ఇక్కడ త్రీ థర్టీ అలా అయింది. ఆ టైంలో తింటున్నారండి పాపం వాళ్ళు అయితే. ఇంక ఈ రింగ్స్ కూడా పడవన్నమాట. ఈ రింగ్స్ కూడా వేస్ట్, ఎప్పుడో ఏవో రేర్గా అలాగ ఇస్తారనమాట. ఎప్పుడో రేర్గా పడతాయి అనుకుంటా నాకు తెలిసినంత వరకు. మహా అంటే ఆ సోప్స్ అవి వస్తాయేమో ఇంక అంతేగాని డబ్బులు కూడా ఒక టెన్ రూపీస్ లేకపోతే ఒక ట్వంటీ అలాగా బై లక్ వస్తాయి అంతేకాని యాక్చువల్గా అయితే రావన్నమాట. వేసిన వాళ్ళందరికీ ఇక్కడ టూ మెంబర్స్ తీసుకుంటే ఒకరికి కూడా రాలేదు అవి. నేనేమో జస్ట్ అలాగా షూట్ చేద్దామని ఇంకా చూసానమాట. ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి ఇటా వెళ్ళాను. అదండి ఇది అది స్టేజ్ అనమాట అండి. ఈరోజు కృతి శెట్టి వస్తుందంటండి హీరోయిన్. ఇంకొక ఆమె కూడా ఏదో పేరు గుర్తులేదనమాట. ఆ తర్వాత డీలో వాళ్ళు, అలాగే జబర్దస్త్లో వాళ్ళు, అను తర్వాత యాంకర్ రవి, వీళ్ళందరూ లాస్ట్ ఫైనల్ కదండి. లాస్ట్లోనే లాస్ట్ రోజు ఇంకా హీరోయిన్స్ పిలుస్తారు. మనకు ఓపిక లేదులేండి, ఒకవేళ నైట్ వెళ్ళి షూట్ చేసుకొని వద్దామన్నా కానీ మనకు అంత ఓపిక లేదనమాట. అసలు నేను వెళ్ళదలుచుకోలేదు. ఎందుకంటే ఇంతకు ముందు అట్లాగా నైట్ వెళ్ళేవాళ్ళం అనమాట. వెళ్ళేటప్పటికి నాకు అక్కడ కొంచెం ఎందుకో అన్ఈజీగా అనిపించేసి ఇంక అప్పటి నుంచి నేను ఇంక వెళ్ళకూడదు, పోతే పోయింది లేదంటే వాటికి అని చెప్పని ఇంక అప్పటి నుంచి నేనైతే ఇంక వెళ్ళడం మానేశానండి. ఇక్కడ చూసారా ఫ్లవర్ వాజులు భలే ఉన్నాయన్నమాట, అట్రాక్టివ్గా భలే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కాస్ట్ అయితే హైయెస్ట్ చెప్తూ ఉన్నారు. ఇంక సరేలే అని చెప్పని ఇంకా అలాగే వెళ్ళాను. కానీ నేనేంటంటే నిన్న కొన్ని కొన్ని బొమ్మలు ఇవన్నీ చూపించాను, ఇంకా అక్కడికైతే వెళ్ళలేదండి. దాని తర్వాత ఒకటి ఉండింది శ్రీ సిటీకి సంబంధించింది కూడా వాళ్ళు కూడా పెట్టారనమాట. ఇంకా అదొకటి షూట్ చేశానండి. వాళ్ళ వాళ్ళు అంటే శ్రీ సిటీ పెద్ద కంపెనీ కదండి, అక్కడ అసలుకి ఒక్కొక్క కంపెనీలో ఏమేమి ప్రోడక్ట్స్ చేస్తారో అవన్నీ అయితే క్లియర్గా పెట్టున్నారనమాట. అవన్నీ నేను నీట్గా షూట్ చేశానండి. చాలా బాగున్నాయి చిన్న చిన్న ఐటమ్స్. ఇద్దండి ఇక్కడ పిగిలిలాగా ఒకటి ఉంది కదా, అది వచ్చి మొన్న అడిగితే నేను ఇంకా అదే సండే రోజు నిన్న అడిగితే హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. ఈరోజు అయితే నేను దాన్ని బేరమాడి ఫార్టీ రూపీస్కి ఏమో అలా తెచ్చుకున్నాను అనమాట. ఇద్దండి ఇదండి శ్రీ సిటీకి సంబంధించినవి. ఇంకా ఇలాగనమాట ఇవన్నీ ఇలాగ లైన్గా షూట్ చేసుకుంటూ వచ్చాను. ఇన్ని ప్రోడక్ట్స్ వస్తాయంటండి ఇక్కడైతే. ఇక్కడ చూసారా సోఫా సెట్ లాగా అలాగా కొన్ని, ఇంకా మిల్టన్ కంపెనీస్ అని ఇంకా ఏవేవో అనమాట. మేమేంటంటే మేము కొన్ని కొన్ని చూస్తుంటాము, మాకు కొన్ని కొన్ని ఉన్నాయని తెలుసు కానీ ఇన్ని ఇన్ని ఉన్నాయని తెలీదు. క్యాడ్బరీ ఇది డైరీ మిల్క్ కూడా ఉందని తెలుసు. చాలా పెద్దది పెట్టారండి డైరీ మిల్క్ చాక్లెట్స్ది. ఇంకా అలాగే డ్రింక్స్ అని ఇంకా అలాగా ఇవన్నీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్రోడక్ట్స్ తయారు చేస్తారంట అనమాట అండి. ఇంకేవో వైర్స్ అని, ఏవో స్పేర్ పార్ట్స్, తర్వాత బొమ్మల కంపెనీ కూడా ఉందని తెలుసు మాకు. ఇంకా చాలా ఉన్నాయి కానీ చాలా చాలా లేనట్టున్నాయండి, అన్నీ ఎత్తేసారు. ఇదండి ఐసుజికి ఇక్కడికైతే మేము వెళ్ళి చూసామన్నమాట. వాళ్ళు తయారు చేసే డీప్గా కాదు లైట్గా ఇదిగోండి ట్రైన్స్ స్పేర్ పార్ట్స్ ఉంటాయి కదా, ఇంకా అవి ఇది కూడా ఏమో తెలియదండి, కొన్ని కొన్ని అనమాట ఇలాగా. ఇంకా అలాగే వీల్ చైర్ కూడా లాస్ట్లో చూసానమాట. ఇవి చూసారా ఈ రియాక్టర్స్ ఉంటాయి కదా అవన్నమాట మిల్టన్ వాళ్ళవి. ఇంకా కొన్ని కొన్ని.
ఇదండి ఈ షూట్స్ ఉన్నాయి కదా, అది కూడా ఏదో కంపెనీకి సంబంధించింది అనమాట. తర్వాత ఏసీ ఇవ్వండి. లాస్ట్ అండ్ ఫైనల్గా వీల్ చైర్స్ కూడా తయారు చేసేది ఉందనమాట. అది లాస్ట్లో తీసానండి. ఇన్ని ప్రొడక్ట్స్ చేస్తున్నారనమాట వీళ్ళైతే ఇంకా కంపెనీలో. సరే అని చెప్పని ఇంకా అట్లా బయటకు వచ్చాను. ఇక్కడంతా ఫుడ్ స్టాల్స్ అండి. అటు సైడ్ మాత్రం ఇంతకు ముందు అయితే ఇటు సైడ్ కూడా బొమ్మలు అలా పెట్టేవాళ్ళు, కానీ ఇప్పుడు సపరేట్ అనమాట. బొమ్మలు ఉండే చోట ఫుడ్ ఫుడ్ స్టాల్స్ ఏం లేవు. ఇంకా అలాగ పెట్టారు. ఇది వరుసగా ఫుడ్ స్టాల్స్ అనమాట. ఇక్కడ ఏవో బుక్స్ అమ్ముతున్నారండి శివునికి సంబంధించినవి. ఇంక ఇక్కడ ఐస్ క్రీమ్స్ అని, పానీపూరీలు, గోబీ, నూడిల్స్, ఇంకా అన్ని చాలా చాలా ఫుడ్ స్టాల్. అయితే ఫుడ్ స్టాల్ దగ్గర అయితే చాలా మంది అయితే ఉన్నారనమాట. ఇంకా అలాగండి పర్సులు ఏమైనా కొనుక్కుందాం అనుకున్నా కానీ ఎందుకో ఇంట్రెస్ట్ లేదు. ఇంకా నేను చివరికి వెళ్ళేటప్పటికి ఇక్కడ ఏంటంటే గ్రౌండ్లో కొత్తగా ఇంకా పిల్లలకి అవి ఆడుకునేవి ఉంటాయి కదండి, ఇంకా అలాంటివి కొన్ని పెట్టారనమాట. జారుడు బండి లాంటివి ఇట్లాంటివన్నీ ఉంటాయి కదండి. ఇదే చూడటం అనమాట. అక్కడ నేనేంటంటే ఒక ఆమె ఉంటే చూస్తూ ఉండండి వస్తుంది అనమాట. ఇంకా అవి నేనేమనుకున్నానంటే ఇంకా మనీ పే చేసి ఏమన్నా కొత్తగా ఏమైనా పెట్టారేమో అనుకున్నా, కానీ లేదంట. ఇంకా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ అని చెప్పని అప్పటికప్పుడు కట్టేసి ఇది చూసారా పిల్లలకి ఇది ఒకటి. తర్వాత వచ్చి ఇదిగోండి ఇవన్నీ ఆట వస్తువులు ఉంటాయి, ఏదో సంథింగ్ ఏమంటారు నాకు అటు పేర్లు కూడా తెలియదండి. ఇంకా అవన్నీ పెట్టారనమాట. ఇంక ఇవి ఏంటంటే ఇంకెక్కడ ఇక్కడ ఈ స్కూల్ పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకైతే మంచి ఎంజాయ్మెంట్ అండి. ఇంకా మేము మా లాంటి వాళ్ళం ఏంటంటే పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే ఇంకా ఈవినింగ్ టైంలో అలాగా వెళ్ళడం బెస్ట్ అనమాట పిల్లలకి. చూసారా కొత్తగా పెట్టారంట, నేను అడిగాను, ఇప్పుడేనమ్మా ఇంతకు ముందు లేవని చెప్తూ ఉన్నారు వాళ్ళైతే. ఇంకా అలాగనమాట. ఇద్దండి ఇదనమాట స్టేజ్. ఇంకా ముందుకు వెళ్దామంటే అక్కడంతా ఇవన్నీ వేసేసారనమాట. ఈవినింగ్ టైంలో ప్రోగ్రామ్స్ అయితే అద్దరిపోతాయండి ఇక్కడ. ఈ రోజైతే ఇంకా చాలా రష్ ఉంటదనమాట. అప్పటికి ఇక్కడ వాలీబాల్ పోటీస్ ఇవన్నీ పెట్టారు కదా, గెలిచిన వాళ్ళకి లాస్ట్లో ప్రైజ్ మనీ అలా ఇస్తారండి. ఇంకా ఇదిగోనండి, ఇంకా ఇదేనండి. ఇంకా అయితే నేనైతే ఇగో ఇవి తీసుకొని ఇంటికి వచ్చాను. ఇవి ఎందుకు తీసుకున్నానంటే చెక్క బొమ్మలు నాకు అవి ఆఫర్లో వచ్చి మామూలుగా టూ ఫిఫ్టీ అట్లా అమ్మేవాళ్ళంట. ఇంకా నేనేంటంటే హండ్రెడ్ రూపీస్కి ఇవ్వండి అనేటప్పటికి ఇంక ఇచ్చేసారు లాస్ట్ కదండి. ఈ ఫ్లవర్ వాజులు రెండు కలిపి ఒక హండ్రెడ్కి. తర్వాత వచ్చి ఇంకా చెక్కది మా పెద్ద బాబు పేరు, చిన్న బాబు పేరు నిఖిల్, హెత్విక్ అని ఆ పేర్లు అయితే వేయించి నా పేరు ఏమంటే వాళ్ళేమో ఇంకా ఫిఫ్టీ అన్నారు. సరేలే వాళ్ళిద్దరి పేర్లు చాలు హండ్రెడ్ రూపీస్ కానీ దాంతో సరిపెట్టుకొని వచ్చానమాట. ఇంకా అలాగండి మా వాళ్ళిద్దరికి రెండు పిగిలీలు తీసుకున్నాను. పింగాణివి రెండు కలిపి డెబ్బై రూపాయలకి తీసుకున్నాను. బేరమాడి మరీ తీసుకున్నాను. ఇంకా అంతేనండి, ఇవే తీసుకున్నాను అనమాట. వీటికే వచ్చి అయిపోయిందండి ఫైవ్ హండ్రెడ్ దాకా అయిపోయింది. ఇంకా రేట్లు అలా ఉన్నాయండి, ఏం చేద్దాము. వీటిని అన్నిటిని సెట్ చేసాను అనమాట. వీటిని పైన పెట్టేశాను. ఇవి ఏంటంటే ఏదో కొంచెం ఏదో తిరగల్లాగా తిరగలి అలా అంటారు కదా, అటువంటి ఐటమ్స్ అనమాట. ఇంకా తమాషాగా ఉన్నాయిలే అని చెప్పని ఇంకా నేను తీసుకున్నాను. నాకేంటంటే ఇలా చెక్క వాటిల్లో తీసుకోవడం ఎప్పటి నుంచో కోరికండి, ఇలా తీసుకోవాలని చెప్పని. ఇంక ఈరోజు ఇవేంటంటే ఆడపిల్లలకైతే బాగుంటాయి ఆడుకోవడానికి అలాగా. ఇంక సరేలే హండ్రెడ్ రూపీస్కి వస్తున్నాయి కదా, అప్పటికి బేరమాడాను అనమాట. అతను టూ హండ్రెడ్కి అలా ఇస్తాను అంటే నేనైతే ఒప్పుకోలేదు. హండ్రెడ్ లాస్ట్ ఒక పీసే ఉందంట, హండ్రెడ్కి ఇవ్వండి అని చెప్పని అడిగి తెచ్చుకున్నానండి.
సరేలే ఇంట్లో కొంచెం తక్కువ రేటుకి వచ్చింది, అలా షోగా పెట్టుకోవచ్చులే అని చెప్పని తెచ్చుకున్నాను అనమాట. అయితే చాలా బాగుంది. ఇంకా మా పెద్దోడేమో బయట ఆడుకోవడానికి వెళ్ళాడు. ఇంకా చిన్నాడు నేనైతే ఇలాగ సెట్ చేస్తూ ఉన్నాము వీటినైతే. ఇంకా ఇలాగండి, ఇదేనండి నా లాగైతే. ప్లీజ్ అండి, కొంచెం పూర్తిగా చూడండి వీడియో. వాచ్ అవర్స్ కొంచెం తగ్గాయి అనమాట. అలాగే పిల్లల కోసం కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి. ఈ మధ్య అయితే అసలు లైక్స్ ఇవ్వట్లేదు వీడియో చూసిన వాళ్ళు. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా అయితే. ఖచ్చితంగా అని లేదండి, మీకు నచ్చితే నచ్చితేనే ఇవ్వండి, లేకపోతే లేదనమాట. నేనైతే మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఇలాగనమాట ఇవన్నీ తీసుకొని ఈరోజైతే ఫ్లెమింగో ఫెస్టివల్ ఎండ్ అయితే ఇలాగ ముగిసిందనమాట. నాకైతే ఇంకా ఉందండి, నైట్ టెన్ ట్వెల్వ్ దాకా ఉంటుందన్నమాట. ఇంకా హీరోయిన్ కోసం అందరూ వెయిటింగ్ చేస్తారు కదా, అలాగనమాట. ఇంకా వీడియో చూసిన వాళ్ళందరూ thank you so much అండి. లైక్ అయితే ఇవ్వండి.